కౌంటింగ్ అవుతుంది. రాప్తాడు వచ్చేసి జేఎన్టీయూ అనంతపూర్లో అవుతుంది. పుట్టపర్తి, ధర్మవరం ఇవి లేపాక్షి బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో అవుతుంది. అండ్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా అక్కడే అవుతుంది. మిగతా నాలుగు కాన్స్టిట్యున్సీలు ఏమైతే ఉన్నాయో మడకశిర, హిందూపూర్, పెనుకొండ, కదిరి, ఈ నాలుగు నియోజకవర్గాల కౌంటింగ్ మనకి విట్ ఇంజనీరింగ్ కాలేజ్ హిందూపూర్లో అవుతుంది. సో దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు, అంటే కౌంటింగ్ అడ్జసెంట్గానే కౌంటింగ్ సెంటర్స్ అరేంజ్ చేశాము. కౌంటింగ్ సెంటర్లు as per Election Commission of India అలాగే సిఇఓ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం బ్యారికేడింగ్ కానీ, మెషింగ్ కానీ, దానికి కావాల్సిన ఏర్పాట్లు, టేబుల్స్ అరేంజ్మెంట్ కానీ, సీసీ కెమెరాస్ కానీ అన్ని అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ రేపు మార్నింగ్ 6 నుంచి రెండు లొకేషన్స్లో, అలాగే రాప్తాడు కలుపుకుంటే మూడు లొకేషన్స్లో ఏజెంట్స్ రిపోర్ట్ చేస్తూ ఉంటారు. పోలింగ్ సిబ్బంది కూడా 6 రిపోర్ట్ చేయమని చెప్పడం జరిగింది. పోలింగ్ సిబ్బందికి రాండమైజేషన్ పద్ధతిలో కౌంటింగ్ సూపర్వైజర్, కౌంటింగ్ అసిస్టెంట్, ఒక మైక్రో అబ్జర్వర్ ప్రతి టేబుల్కి ఏర్పాటు చేసి వారికి రిజర్వ్లో ఒక స్టాఫ్ పెట్టుకొని రెండు ట్రైనింగ్స్ పూర్తి చేశాము. రెండు ర్యాండమైజేషన్ జరిగింది. థర్డ్ ర్యాండమైజేషన్ రేపు మార్నింగ్ చేస్తాం. ఇది ఏ టేబుల్కి ఎవరు వెళ్తారో ఇప్పుడు వరకు వాళ్ళకి కూడా తెలియదు. కాన్స్టిట్యున్సీ మాత్రం తెలుస్తుంది వాళ్ళకి ఇప్పుడు వరకు. ఇదైతే మార్నింగ్ 7కి strong rooms opening in presence of observer, candidates or his agent, videography తోటి స్ట్రాంగ్ రూమ్స్ ఓపెన్ చేసి మొదటగా 8 గంటలకి మనం పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ స్టార్ట్ చేస్తాము. 30 మినిట్స్ అంటే 8:30కి ఈవీఎం కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. మొత్తంగా మనకి 18 రౌండ్ల నుంచి 21 రౌండ్ల వరకు ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్స్ బట్టి ప్రతి కౌంటింగ్ హాల్లో 14 టేబుల్స్ అనుకుంటే 18 నుంచి 21 రౌండ్లు జరుగుతాయి. కొన్ని కాన్స్టిట్యున్సీ 18, కొన్ని 19, కొన్ని 20, కొన్ని 21 అట్లా. సో పుట్టపర్తి తక్కువ పోలింగ్ స్టేషన్ ఉంది కాబట్టి మనకి ఫస్ట్ ఇనిషియల్గా 18 రౌండ్లు జరగవచ్చు. పెనుకొండ కూడా మనకి పోలింగ్ స్టేషన్స్ నెంబర్ ఒక రకంగా ఉన్నా కూడా వాళ్ళకి క్యాండిడేట్స్ తక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. సో లాస్ట్ వచ్చేసరికి కదిరి, ధర్మవరం కొంచెం డిలే అవ్వచ్చు because of the number of polling stations బట్టి. సో ఏదేమైనా కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాము. మైక్రో అబ్జర్వర్స్ అరేంజ్ చేశాము, కౌంటింగ్ సిబ్బందిని అరేంజ్ చేసాము, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాము. ప్రతి స్ట్రాంగ్ రూమ్ కూడా సిఏపిఎఫ్ ఆధ్వర్యంలో, కర్ణాటక కేరళ ఆర్మ్డ్ పోలీస్ ఆధ్వర్యంలో ఈ స్ట్రాంగ్ రూమ్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పటి వరకు క్యాండిడేట్స్ వాళ్ళ ఏజెంట్స్ కూడా రెగ్యులర్గా వచ్చి స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల ద్వారా, అలాగే స్ట్రాంగ్ రూమ్ లోపల దగ్గర కూడా వెళ్ళి బయట నుంచి ఏర్పాట్లు చూసుకోవడం జరిగింది. అందరూ కూడా ఎటువంటి సందేహాలు లేకుండా సాటిస్ఫాక్షన్ ఎక్స్ప్రెస్ చేశారు ఇప్పటివరకు. మొదట మనం 7 గంటలకు ఓపెన్ చేసినాక 8:30కి ఈవీఎం కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ 8కి స్టార్ట్ అవుతుంది. అలాగే ఈటీపీబీఎస్ ఎలక్ట్రానిక్ ట్రాన్స్ఫర్ చేసినటువంటి, అంటే సర్వీస్ ఓటర్స్ పంపించినటువంటి ఈటీపీబీఎస్ ద్వారా వెళ్ళినటువంటి పోస్టల్ బ్యాలెట్స్ అన్ని కూడా రేపు మార్నింగ్ వరకు కూడా తీసుకొని వాటన్నిటిని కూడా కౌంటింగ్లో పెడతాం. 8 తర్వాత వచ్చి తీసుకో, బిఫోర్ 8 వచ్చిన కూడా తీసుకొని కౌంటింగ్లో పెడతాం. దాంట్లో ప్రీ స్క్రూటినీ అంటే క్యూఆర్ కోడ్ స్కానింగ్ చేసినాక రిమైనింగ్ కౌంటింగ్ ఉంటుంది. 14 పార్లమెంట్ ఈవీఎం కౌంటింగ్ ఉంటుంది. అసెంబ్లీ హాల్లో ఈ 14 టేబుల్తో పాటు 3 పోస్టల్ బ్యాలెట్ కోసం అదనంగా అంటే 17 టేబుల్స్ ఉంటాయి. పార్లమెంట్ కౌంటింగ్ హాల్లో, ఈవీఎం కౌంటింగ్ హాల్లో పోస్టల్ బ్యాలెట్ టేబుల్స్ ఉండవు. దానికి సపరేట్గా పార్లమెంట్ మొత్తానికి 14 టేబుల్స్ ఇంకొక హాల్ అదనంగా ఉంటుంది, only for postal ballot. So entire process మనకి పాజిటివ్గా తీసుకుంటే most of the constituencies result 2 గంటలకు వచ్చేయవచ్చు. 1-2 కాన్స్టిట్యున్సీస్ మాత్రం 3 గంటల వరకు వెళ్ళవచ్చు. అట్లాగే పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన పార్లమెంట్కి సంబంధించి అసెంబ్లీకి అయిపోతుంది. పార్లమెంట్కి సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ 4కి పాజిటివ్గా అనుకుంటున్నాం, 4కి అయిపోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటుగా జరుగుతుంది. అంటే బై 5 మనము అన్ని కౌంటింగ్ పూర్తి చేసేసి ఎలక్షన్ కమిషన్ వారి అనుమతితో రిజల్ట్ డిక్లేర్ చేసేదానికి మనకి రేపు అవకాశం ఉంది. సో ఈ సందర్భంగా మీ అందరికీ మీ ద్వారా పబ్లిక్ని రిక్వెస్ట్ చేసేది, ఎవరు కూడా ఎక్కడ ఆందోళన చెంది ఆతృతపడి రిజల్ట్ తెలుసుకుందాం తొందరలో తప్పులు చేయకండి. ప్రతి రౌండ్కి అయిపోగానే రౌండ్ రౌండ్ మేము ప్రతి లొకేషన్స్లో, అంటే రెండు లొకేషన్ మనకి ఇప్పుడు ఇంటి కాలేజ్ అనుకున్నా, లేపాక్షి అనుకున్నా మీడియా సెంటర్ ప్రత్యేకంగా ఏర్పాటు చేసాం. అక్కడ మీ అందరికీ అనుమతి ఇచ్చున్నారు. అనుమతి పొందినటువంటి అందరూ కూడా అక్కడ రావచ్చు. అక్కడ ఎవ్రీ రౌండ్ అయిపోగానే మీకు ఫస్ట్ రిజల్ట్ మీకు అందిస్తాం. మీ ద్వారా మీరు పబ్లిక్ తెలియజేస్తూ ఉంటారు. సో మనం కూడా కొంత సమయంతో అక్కడ ఉండాల్సి ఉంటుంది. మొబైల్ ఫోన్స్ మీకు మీ మీడియా పాయింట్ వరకు ఎలా చేస్తాం, ఎందుకంటే మొబైల్ ఫోన్స్ మీకు ఇంపార్టెంట్, అక్కడ నుంచి రిజల్ట్ సెండ్ చేయాలన్నా కూడా. బట్ కౌంటింగ్ హాల్ లోపలికి మాత్రం ఎవరి మొబైల్ ఫోన్స్ అలో చేయరు. దయచేసి ఎవరైనా ఈ విధంగా కెమెరా లేకుండా ఫోన్లో రికార్డ్ చేస్తామంటే కూడా అలో చేయొద్దని వార్నింగ్ జరుగుతుంది. So kindly bring your cameras, మన రికార్డింగ్ కెమెరాస్ తెచ్చుకోండి. మీ ఫోన్లతో రికార్డ్ చేస్తే కమిషన్ ఒప్పుకోవట్లేదు, ఎందుకంటే ప్రతి కౌంటింగ్ హాల్లో సీసీ కెమెరాస్ ఉన్నాయి, అవన్నీ లైవ్ స్ట్రీమింగ్ ఎలక్షన్ కమిషన్ చూస్తూ ఉంటారు. సో అది ఒకసారి నేను రిక్వెస్ట్ చేయదలిచాను. మొబైల్ ఫోన్స్ మీరు మీ కౌంటింగ్ సెంటర్ దగ్గర మీకు ఇచ్చినటువంటి లొకేషన్లో పెట్టుకోవచ్చు. అక్కడ నుంచి మీరు ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవచ్చు. అక్కడ మీకు ప్రాపర్గా కమిషన్ నామ్స్ ప్రకారం మొబైల్ డెస్క్టాప్స్, ల్యాప్టాప్స్ కానీ ఇంటర్నెట్ ఫెసిలిటీ కానీ కూడా అరేంజ్ చేశాము. దీంతోపాటు మార్నింగ్ అందరితో స్టాఫ్ పోలింగ్ సిబ్బందితో పాటు మీరు సాయంత్రం వరకు ఉంటారు కాబట్టి మీకు బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్ అన్ని కూడా మేమే అరేంజ్ చేస్తున్నాం. దాని గురించి మీరు వరీ అవ్వాల్సిన పని లేదు, ఎందుకంటే చాలా దూరాల నుంచి వస్తారు మీరు. మీరు నో నీడ్ టు ఎక్స్పెండిచర్ మీ జేబు నుంచి పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మేము అరేంజ్ చేస్తున్నాం. అట్లాగే పోలింగ్ వచ్చేటువంటి కౌంటింగ్ వస్తున్నటువంటి స్టాఫ్కి, కౌంటింగ్ ఏజెంట్స్ కూడా వాళ్ళు కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఎవరికి కూడా ఫుడ్ కోసం కానీ ఇతర రిఫ్రెష్మెంట్స్ కోసం కంగారు పడాల్సిన పని లేదు, నేను అరేంజ్ చేస్తున్నాను. దానికి ఎటువంటి ఛార్జెస్ కూడా వసూలు చేయడం లేదు. సో మార్నింగ్ 7 నుంచి స్టార్ట్ అయితే ఇది కంటిన్యూస్ ప్రాసెస్, అంటే బ్రేక్ తీసుకోవడానికి లేదు కౌంటింగ్. ఇన్ కేస్ ఏదైనా జరిగి టైం తీసుకొని ఎక్స్టెండ్ అవుతూ వెళ్తే ఈవినింగ్ 5 అయినా 6 అయినా కూడా లంచ్ బ్రేక్ అనేది ఉండదు. కౌంటింగ్ అయిన తర్వాతనే ఎవరికైనా లంచ్ బ్రేక్ ఉంటుంది. సో ఒకసారి కౌంటింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయితే దాన్ని మనం బ్రేక్ చేయకూడదు, స్టాప్ చేయకూడదు, కంటిన్యూస్గా జరగాల్సిందే. సో కౌంటింగ్ అక్కడ చాలా సమయంతో కూర్చోవాల్సి ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఎవరైనా కూడా కౌంటింగ్ హాల్లో కొంత న్యూసెన్స్ చేయడానికో అల్లరి చేయడానికో ప్రయత్నం చేస్తే ఇమ్మీడియట్గా వారిని బయటికి పంపించేయమని చెప్తుంది. సో వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా కూర్చొని వారి యొక్క పని చూసుకొని వెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. కూర్చొని వారి యొక్క పని చూసుకొని వెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. వస్తున్నటువంటి ఏజెంట్స్కు pen, white papers, 17C forms మనం పోలింగ్ రోజు ఇచ్చి ఉంటాం, అవి మాత్రం తెచ్చుకునే దానికి పర్మిషన్ ఉంది. అదర్ దాన్ that ఏ ఒక్క మెటీరియల్ కూడా అలౌ చేయము. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, ఫోన్స్, మన స్మార్ట్ వాచెస్, కెమెరా ఉండేటువంటి వాచెస్ కానీ ఇలాంటివన్నింటిని కూడా పోలీస్ వారు బయట రిస్కింగ్లో తీసేస్తారు. సో దయచేసి వారు ఎవరిని తీసుకురావద్దని ఆల్రెడీ పొలిటికల్ పార్టీ మీటింగ్లో చెప్పాము. మీ ద్వారా మరొకసారి రిక్వెస్ట్ చేస్తాము. సో మనకి ఇప్పటి వరకు అన్ని రకమైన ఏర్పాట్లు పూర్తయిపోయాయి. లా అండ్ ఆర్డర్ గురించి ఎస్పీ గారు సపరేట్గా మీకు బ్రీఫ్ చేస్తారు. ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో కౌంటింగ్ జరుగుతుంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అలాగే CEO వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం కౌంటింగ్ ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి వీటిని మీ ద్వారా ప్రజలకు తెలియజేసి వారికి అవగాహన కల్పించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అంటే 14 × 3 వీళ్ళు టేబుల్ మీద వర్క్ చేసేవాళ్ళు. వీళ్ళకి ఈవీఎంస్ తీసుకొని రావడానికి 14 మంది ఉంటారు. అంటే ఒక్కొక్క టేబుల్కి ఒక మనిషి మాత్రమే వస్తుంటారు. వాళ్ళకి సపరేట్ డ్రెస్ కోడ్ ఉంటుంది. అసెంబ్లీ అయితే పింక్ షర్ట్లో ఉంటారు. పార్లమెంట్ ఈవీఎం అదే కంట్రోల్ యూనిట్ తీసుకొచ్చే వాళ్ళకైతే తెల్ల షర్ట్ ఉంటుంది. సో వీళ్ళకి 14 మంది, ప్రతి రోకి ఒక ఇన్ఛార్జ్ ఉంటారు. అట్లాగే ఈ తీసుకొచ్చిన డేటాని కంప్యూటరైజ్ చేయడానికి, అప్డేట్ చేయడానికి వీళ్ళు ఉంటారు. అంటే ఒక కౌంటింగ్ హాల్లో సుమారుగా 100 నుంచి 120 మంది సిబ్బంది ఉంటారు. వీళ్ళతో పాటు మేము ఎక్స్పెక్ట్ చేస్తుంది ప్రతి హాల్లో 100 మంది ఏజెంట్స్ కూడా ఉండొచ్చు. అంటే 200 మంది ఒక హాల్లో ఉంటారు. మనకి హాల్ సఫిషియెంట్గా స్పేస్ ఉంది. ఎటువంటి కౌంటింగ్ సిబ్బందికి కానీ ఇతర ఏర్పాట్లకు సంబంధించిన మ్యాన్ పవర్ షార్టేజ్ లేదు. అయిపోయిన తర్వాత రేపు మొత్తం సీల్ చేసి అదే రోజు సాయంత్రం అంటే రేపు ఈవినింగో నైట్కో మెయిన్ వేర్ హౌస్ ఎక్కడ ఉందో, అంటే ధర్మవరంలో ఉందో అక్కడికి నైటే షిఫ్ట్ చేస్తాం with proper security army
Including agents.
Polling agents అందరు కలుపుకుంటే మనకి రెండు సెంటర్లు 4000 మంది సుమారుగా ఉంటారు.
రెండు సెంటర్లు.
సార్, కౌంటింగ్ దాంట్లోకి ఏ ఏ వస్తువులు అనుమతిస్తారు? ఎటువంటి నిషేధిస్తారు?
ఏజెంట్స్కి పెన్, పెన్సిల్, వైట్ పేపర్.
రిజర్వ్ పెట్టారు. దాని తర్వాత armed guard, district armed reserve guards second tier security చూస్తున్నాయి. Third level security civil police చూస్తున్నాం. మొత్తం ఇన్ఛార్జ్ ఒక డిఎస్పీ ర్యాంకులు ఇప్పటి వరకు ఉన్నారు. నా ఇదంతా కూడా కౌంటింగ్ రోజు బీఫ్ చేసి మనకి ఇప్పుడు నాలుగంచెల భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. సో కౌంటింగ్ సెంటర్ నుంచి ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ రేంజ్లో కట్ ఆఫ్ పాయింట్స్ పెట్టుకొని కౌంటింగ్ సెంటర్ వైపు except for agents, candidates, counting staff కాకపోతే మిగతా ఎవరు కూడా విత్ ఇన్ the perimeter ఎవరిని కూడా అనుమతించట్లేదు. తర్వాత సఫిషియంట్ ఫోర్స్ కూడా డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. దాదాపుగా 2000 మంది సిబ్బంది బోత్ లేపాక్షి అండ్ హిందూపూర్ పోలీస్ బలగాల్ని డిప్లాయ్ చేయడం జరిగింది. గ్రేహౌండ్స్ బలగాలు అండ్ ఎస్డిఆర్ఎఫ్ మనది ప్లటూన్స్ కూడా రావడం జరుగుతుంది. సో వీరందరినీ కూడా కౌంటింగ్ సెంటర్స్కి ఫోర్త్ టైర్లో డిప్లాయ్మెంట్ చేసుకున్నాం. అదేవిధంగా gas parties, riot gun parties కూడా పెట్టుకున్నాం. The non police measures like CCTV కెమెరాస్తో బయట అంతా కూడా సర్వేలెన్స్ చేయడం జరుగుతుంది. డ్రోన్ కౌంటింగ్ సెంటర్ మీద కాకుండా చుట్టుపక్కల డ్రోన్ సర్వేలెన్స్ పెట్టడం జరిగింది. ఇదంతా కూడా కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఇంటిగ్రేట్ చేసుకుని క్షుణ్ణంగా మానిటర్ చేయడం జరుగుతుంది.